హాయ్ అండి అందరికీ కూడా. మనకి ఏకలవ్య మోడల్ స్కూల్ టీచర్స్ అని చెప్పేసి మనకి ఇటీవల నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. మరి ఇందులో మనం చూసుకుంటే ఎన్ని పోస్టులు అంటే 7267 పోస్టులతో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అయితే మరి ఇవన్నీ కూడా టీచింగ్ పోస్టులా అంటే టీచింగ్ పోస్టులు అయితే కాదు. ఇందులో కొన్ని మనకి టీచింగ్ పోస్టులు ఉన్నాయి, కొన్ని నాన్ టీచింగ్ పోస్టులు ఉన్నాయి. టీచింగ్ వచ్చేసరికి 5647 పోస్టులు అయితే మరి నాన్ టీచింగ్ వచ్చేసరికి 1274 ప్లస్ 346, 346 ఈ మొత్తం కలిపి నాన్ టీచింగ్ పోస్టులు అనమాట. అంటే 1620 పోస్టులు అనమాట. 1620 పోస్టుల వరకు మనకి నాన్ టీచింగ్ పోస్టులు అనేవి రావడం జరిగింది. అయితే దీనికి మనకి స్టార్టింగ్ సెప్టెంబర్ 19 నుంచి అయితే లాస్ట్ డేట్ అక్టోబరు 23 వరకు మనకి లాస్ట్ డేట్ అనేది ఉండడం జరిగింది, అక్టోబర్ 23 వరకు కూడా. మరి ఇందులో మనకి టీచింగ్ పోస్టులు ఏంటి అంటే ప్రిన్సిపల్, అలాగే పీజీటీ, టీజీటీ. ప్రిన్సిపల్ పోస్టులు వచ్చేసరికి 225, టీజీటీ పీజీటీకి వచ్చేసరికి 1460, టీజీటీకి వచ్చేసరికి 3962 పోస్టులు. సో ఇందులో మనకి టీజీటీ పోస్టులే అత్యధికంగా ఉన్నాయి. మరి వీటి యొక్క విద్యార్హతలు ఏంటి, వయోపరిమితి ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు వివరంగా తెలియజేస్తానన్నమాట ఇదే వీడియోలో. మరి ఇక్కడ నాన్ టీచింగ్ పోస్టులు వచ్చేసరికి ఇందులో టీచింగ్కి సంబంధించి ఎటువంటి విద్యార్హతలు కూడా అవసరం లేదనమాట. హాస్టల్ వార్డెన్స్, మరి వీటికి డిగ్రీ విద్యార్హత సరిపోతుందన్నమాట. హాస్టల్ వార్డెన్స్ ఎంతమంది అంటే 289 మహిళలు ఉంటే మరి పురుషులకి 346 పోస్టులు అనేవి ఉండడం జరిగిందనమాట. అలాగే lab attendant 146, staff nurse వచ్చేసరికి 550, మరి అకౌంటెంట్ వచ్చేసరికి 61, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ వచ్చేసరికి క్లర్క్ అనమాట, ఇది 228 పోస్టులు. టోటల్గా 1620 పోస్టులు అనేవి మనకి నాన్ టీచింగ్ కిందన ఇవ్వడం జరిగింది. మరి ఒక్కొక్క పోస్టుకి ఉండేటటువంటి విద్యార్హతలు ఏమిటి, ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి చూద్దాం. ఇక్కడ ఒకసారి చూస్తే మనకి టీచింగ్కి వచ్చేసరికి ప్రిన్సిపల్ పోస్ట్కి ఉండేటటువంటి విద్యార్హతలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఒకసారి చూస్తే ప్రిన్సిపల్ పోస్టులకి ఎన్ని ఉన్నాయంటే 225 పోస్టులు ఉన్నాయి. మరి ఇందులో దీని యొక్క ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంటుందంటే ఢిల్లీ. ప్రిన్సిపల్ పోస్టులకు మాత్రమే మనకి ఎగ్జామ్ సెంటర్ ఢిల్లీ ఇస్తాడండి. మిగతా teaching and non teaching, PGT, TGT కానీ నాన్ టీచింగ్ కానీ వీటన్నింటికి కూడా ఎగ్జామ్ అనేది వాడు సెట్ అయిన ప్లేసెస్లో ఇస్తాడు, కానీ ఢిల్లీ అయితే కాదు. సో ఇక్కడికి వచ్చేసరికి పీజీతో పాటు బిఎడ్ ఉండాలి, పీజీతో పాటు బిఎడ్, అలాగే వైస్ ప్రిన్సిపల్గా చేసినటువంటి అనుభవం కూడా ఉండాలంట ప్రిన్సిపల్ పోస్ట్ కావాలంటే. అలాగే వయో పరిమితి వచ్చేసరికి 50 ఇయర్స్ ఉండాలంట.
సో 50 ఇయర్స్ ఉండాలి, 50 ఇయర్స్ ఉండవచ్చు. సో 50 ఇయర్స్కి మనకి చూడండి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఒకటి ఉంటుంది. జనరల్, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటే, మరి ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ వాళ్ళకి మరి 5 ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో అట్లానే అనమాట. అలాగే పరీక్ష ఫీజుకి వచ్చేసరికి మనకి ఎగ్జామ్ ఫీజుకి వచ్చేసరికి 2500 రూపాయలు అనమాట. ఇది ఎవరికి? జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. అదే ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి, పిహెచ్ వాళ్ళకి, మహిళలకు, ఇది మహిళలు అనమాట, వాళ్లకు కాదు మహిళలకు, వీళ్ళందరికీ కూడా 500 రూపాయలు మహిళలకి. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ మహిళలకి వీళ్ళకి 500 రూపాయలు మాత్రమే. ప్రతి ఎగ్జామ్ ఫీజు కూడా వీళ్ళ నలుగురికి 500 రూపాయలు మాత్రమే ఉంటుంది. కానీ ఈ 2500 మాత్రం ఒక్కొక్క ఎగ్జామ్కి మారుతూ ఉంటుందన్నమాట. మరి ఇక్కడ ఎగ్జామ్ వచ్చేసరికి టైర్ 1 ఉంటుంది, టైర్ 2 ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. ప్రిన్సిపల్కి 3 రకాల టెస్టులు అనేవి ఉంటాయన్నమాట. నాన్ టీచింగ్కి మాత్రం ఇంటర్వ్యూ ఉండదు. అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందంటే, ఎగ్జామ్ ప్యాటర్ను టైర్ 1 అనేటటువంటిది 100 మార్క్స్ ఉంటుంది. ఇది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, 100 మార్క్స్ ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. నెగిటివ్ మార్కులు అనేటటువంటివి 1/3 వంతున ఉన్నాయన్నమాట. టైర్ 2 ఎగ్జామ్కి వచ్చేసరికి 100 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. 40 మార్క్ క్వశ్చన్స్ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. మరి 40 ఉంటాయి. ఈ 40 కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి నెగిటివ్ మార్కింగ్ అనేటటువంటిది ఉంటుంది. అలాగే ఈ 60 అనేటటువంటిది డిస్క్రిప్టివ్లో అంటే రిటెన్ టెస్ట్లా మనం రాయాల్సి ఉంటుంది. అవి క్వశ్చన్స్ 4 క్వశ్చన్స్, 15 క్వశ్చన్స్ ఇస్తాడంట. ఈచ్ వన్ 4 మార్క్స్ చొప్పున 15 క్వశ్చన్స్ అనేవి ఉంటుంది, డిస్క్రిప్టివ్ టెస్ట్ అనమాట. అలాగే ఇంటర్వ్యూ వచ్చేసరికి ఈ చూడండి, ఈ టైర్ 2 ఎగ్జామ్ అనేది ఆ టీచింగ్కి సంబంధించినటువంటి పరీక్ష ఎగ్జామ్ మాత్రమే ఉంటుందంట, బయటివి కాదు. ఈ టైర్ 1కి వచ్చేసరికి మనకి చాలా ఉంటాయి, రీజనింగు, జనరల్ అవేర్నెస్ ఇవన్నీ ఉంటాయి. కానీ టైర్ 2కి వచ్చేసరికి ఏముంటుందంటే ఆ సర్టెన్ జాబ్కు సంబంధించి రిలేటెడ్గా ఉంటుందన్నమాట. ఇంటర్వ్యూ ఉంటుంది, టైర్ 3 అంటాం దాన్ని. ఇది 100 మార్క్స్కి ఉంటుంది. 80 మార్క్స్ అనేవి ఈ టైర్ 2 ఎగ్జామ్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా 80 మార్క్స్ అనేది కేటాయిస్తూ, మరి 20 మార్క్స్ అనేటటువంటిది మరి ఇంటర్వ్యూకి సంబంధించిన మార్క్స్ని కేటాయించి మరి అలా మార్క్స్ అనేది ఇస్తారు. జాబ్ కూడా టైర్ 2 ఎగ్జామ్ ఆధారంగానే ఉంటుంది. టైర్ 1 అనేది ఒక అర్హతా పరీక్షగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ప్రిన్సిపల్ పోస్ట్కి టైర్ 1 ఎగ్జామ్లో వచ్చినటువంటి ప్రశ్నలు దేని దేని నుంచి వస్తాయంటే, ఇది ఒక అర్హత పరీక్ష అని చెప్పుకున్నాం. సో జాబ్ని నిర్ణయించేది టైర్ 2 ఎగ్జామ్ మాత్రమే, అంటే ఆ జాబ్కి రిలేటెడ్గా ఉన్నటువంటి ఎగ్జామ్ అనమాట అదే. సో 100 మార్క్స్కి ఉంటుంది, multiple choice questions, negative marking ఉంటుంది టైర్ 1 అనేది. అంటే నెగిటివ్ మార్కింగ్ 1/3, అంటే ఒక ప్రతి 3 బిట్లు రాంగ్ చేస్తే ఒక మార్క్ అనేది కట్ అయ్యేటట్లుగా. అలాగే పార్ట్ పార్ట్ 1లో మనకి రీజనింగ్ అండ్ న్యూమరికల్ ఎబిలిటీ అనేది 10 క్వశ్చన్స్ 10 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ 2కి వచ్చేసరికి జనరల్ అవేర్నెస్ 10 క్వశ్చన్స్ 10 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ 3 విద్యా నివాస అంశాలకు వచ్చేసరికి 30 క్వశ్చన్స్ ఉంటాయి, 30 మార్క్స్ ఉంటుంది. పార్ట్ 4కి వచ్చేసరికి అడ్మినిస్ట్రేషన్ అండ్ ఫైనాన్స్ ఉంటుంది, 30 questions 30 marks. And part 5కి వచ్చేసరికి language competency test. Language competency test అనేది ఇంగ్లీష్ are Hindi. English ఒక 10 మార్క్స్కి ఉంటుంది, హిందీ 10 మార్క్స్కి ఉంటుంది, టోటల్గా 20 మార్క్స్కి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ప్రిన్సిపల్ ఎగ్జామ్కి సంబంధించిన టైర్ 1 ఎగ్జామ్ ప్యాటర్న్ అట్లా ఉంటుంది. టైర్ 2 అనేది ఎట్లా ఉంటుందంటే ఆ సబ్జెక్ట్ రిలేటెడ్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే పీజీటీ మరియు టీజీటీ పోస్టులు. ఈ పోస్టులకు సంబంధించి ఒకసారి చూస్తే ఇవి 1460 పోస్టులు టోటల్గా ఉంటాయి. పీజీటీ యొక్క పోస్ట్కి రాయాలంటే అర్హత ఏంటంటే పీజీతో పాటు సంబంధిత మరి సబ్జెక్ట్లో బిఎడ్ అనేటటువంటిది ఉండాలి. టీజీటీకి వచ్చేసరికి సంబంధిత సబ్జెక్ట్లో గ్రాడ్యుయేషన్తో పాటు బిఎడ్, సీటెట్లో అర్హత సాధించాలి. చూసారా, టీజీటీకి వచ్చేసరికి మాత్రం సీటెట్లో అర్హత సాధించాలి. మరి 3200 ప్లస్ అనేటటువంటివి ఇక్కడ పోస్టులు అనేవి టీజీటీకి ఉన్నాయి. మరి పీజీటీకి వచ్చేసరికి వయోపరిమితి 40 ఇయర్స్. అయితే టీజీటీ అంటే మరి కొంచెం చిన్న చిన్న సడలింపులు అనేవి ఉంటాయి, చెప్పాం కదా. బీసీ జనరల్ వాళ్ళందరికీ కూడా మనకి అక్కడ 3 ఇయర్స్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది ఓబీసీ వాళ్ళకి. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసరికి 5 ఇయర్స్ ఇట్లా ఉంటుంది, అది ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ టీజీటీకి వచ్చేసరికి 35 ఇయర్స్ అనేటటువంటిది ఏజ్ రిలాక్సేషన్ అనమాట. నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది టైర్ 1 మరియు టైర్ 2 ఎగ్జామ్స్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ ఇంటర్వ్యూ ఏమీ ఉండదు, ఇంటర్వ్యూ అనేది ఉండదు. ఎగ్జామ్ ఫీ ఎట్లా ఉంటుందంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళ ముగ్గురికి కూడా 2000 అనేటటువంటిది ఉంటే ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ మరియు మహిళలకు మాత్రం 500 అనేటటువంటిది ఉంటుందన్నమాట. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ మహిళలకి అన్ని ఎగ్జామ్స్కి కూడా 500 మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ వన్, దీని యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఒకసారి చూసుకున్నట్లయితే పీజీటీకి టీజీటీకి టైర్ 1 ఎగ్జామ్ ప్యాటర్న్ ఒకేలా ఉంటుంది, టైర్ 2 అనేది వచ్చేసరికి మారిపోద్ది అనమాట. ఇది అర్హత పరీక్ష అని చెప్పుకున్న 100 మార్కులకి మాత్రం ఉంటుంది. ఇది జాబ్ నిర్ణయించే పరీక్ష అయితే కాదు. పార్ట్ 1కి వచ్చేసరికి general awareness 10 marks 10 questions. Part 2కి వచ్చేసరికి రీజనింగ్ మరియు numerical ability 15 questions 15 marks. Part 3కి వచ్చేసరికి ICT 15 questions 15 marks. Part 4కి వచ్చేసరికి teaching aptitude 30 questions 30 marks. Part 5కి వచ్చేసరికి domain language 30 questions 30 marks. Part 6కి వచ్చేసరికి లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ 20 మార్క్స్. అలాగే ఇంగ్లీష్ are హిందీలో ఈ లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ అనేది ఇంగ్లీష్ మరియు హిందీ, ఇంగ్లీష్ అనేది 10 మార్క్స్కి ఉంటుంది, హిందీ అనేది 10 మార్క్స్కి ఉంటుంది, 20 మార్క్స్కి నిర్వహిస్తారు. మినిమం 40% మార్క్స్ గెయిన్ చేయాలి కాబట్టి 8 మార్క్స్ అనేది మినిమం సాధించాలన్నమాట. ఇందులో సాధిస్తేనే లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ అనేది క్వాలిఫై అయినట్లు.
నెక్స్ట్ మనం చూస్తే junior secretariat assistant. Junior secretariat assistant యొక్క ఫుల్గా చూస్తే మనకి 228 పోస్టులు ఉన్నాయి. ఇంటర్మీడియట్ లేదా సమాన అర్హత అనేది ఉంటే చాలు. వయో పరిమితి ఇక్కడ 30 ఇయర్స్, చిన్న చిన్న సడలింపులు ఉంటాయని చెప్పుకున్నాం. పరీక్ష ఫీజుకు వచ్చేసరికి మనకి ఇక్కడ పరీక్ష ఫీజుకు వచ్చేసరికి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1500, ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ మహిళలు వీళ్ళందరికీ 500 అనమాట. ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందంటే టైర్ 1, టైర్ 2తో పాటు టైర్ 3 కూడా ఉంటుంది. ఇది టైపింగ్ టెస్ట్ అంట, 50 మార్క్స్కి ఉంటుంది. అయితే ఈ టైపింగ్ టెస్ట్ కూడా అర్హత మార్కులు వస్తే చాలు, 20 మార్క్స్ వస్తే చాలు అనమాట. 50 మార్క్స్కి 20 మార్క్స్ వస్తే చాలు. మెయిన్ టైర్ 2 ఎగ్జామ్ ఆధారంగానే వీటి యొక్క తుది ఎంపిక అనేది ఉంటుంది. కానీ 20 మార్క్స్ మాత్రం టైర్ 3 ఎగ్జామ్ నుంచి తీసుకుంటాడు. నెక్స్ట్ వన్ ఇక్కడ చూస్తే దీని యొక్క టైర్ 1 ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందంటే reasoning ability 25 marks, quantitative aptitude 25 marks, general awareness 20 questions 20 marks, computer operations 10 questions 10 marks, language competency test ఇంగ్లీష్కి 10 మార్క్స్, అలాగే హిందీకి 10 మార్క్స్, ఇట్లా ఉంటుందన్నమాట ఇది. నెక్స్ట్ హాస్టల్ వార్డెన్స్కి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే మహిళలు 289 పోస్టులు, పురుషులు 346 పోస్టులు, మొత్తం 635 పోస్టులు అనమాట. హాస్టల్ వార్డెన్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీ ఉంటే చాలు. మరి వయో పరిమితి వచ్చేసరికి 30 ఇయర్స్. మరి సడలింపులు అనేవి ఉంటాయని చెప్పుకున్నాం. అలాగే ఎగ్జామినేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే 1500. మరి ఎస్సీ, ఎస్టీ, పిఎస్ వాళ్ళందరికీ కూడా, మహిళలు వీళ్ళందరికీ 500 ఉంటుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ మాత్రం టైర్ 1 మరియు టైర్ 2. టైర్ 1 యొక్క దీనికి ఎట్లా ఉంటుందంటే మరి general awareness, reasoning ability, ICT, competitive aptitude, language competency test ఇవనేది ఉంటాయన్నమాట టైర్ 1 ఎగ్జామ్లో. మరి 100 multiple choice questions, negative marking అనేది ఉంది. ప్రతి ఒక్క ఎగ్జామ్కి కూడా నెగిటివ్ మార్కింగ్ ఉందండి. అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఎక్కడున్నా అది నెగిటివ్ మార్కింగ్ ఉంది. రిటన్ టెస్ట్, డిస్క్రిప్టివ్ టెస్ట్ ఉంది కదా, దానికి మాత్రం నెగిటివ్ మార్కింగ్ లేదు. మరి టైర్ 2 ఎగ్జామ్కి వచ్చేసరికి 60 మార్క్ వరకు కూడా మనము డిస్క్రిప్టివ్ ఉంటుంది. 40 మార్క్స్ వరకు మాత్రమే మనకి ఎంసీక్యూ, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేది ఉంటుందన్నమాట. ఆ విధంగా ఉంటుంది టైర్ 2 ఎగ్జాము. మెయిన్గా టైర్ 2 ఎగ్జామ్ ఆధారంగానే మనకి అక్కడ తుది ఎంపిక అనేది ఉంటుంది. నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే స్టాఫ్ నర్స్కి వచ్చేసరికి 550 పోస్టులు. మరి బీఎస్సీ నర్సింగ్ చేసి ఉండాలి. వయోపరిమితి 35 ఇయర్స్ వరకు ఇచ్చారనమాట. నెక్స్ట్ అకౌంటెంట్ అనేది 61 పోస్టులు ఉన్నాయి. కామర్స్లో గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకు ఉంటుంది. ఇది వయోపరిమితి 30 ఇయర్స్.
మరి ల్యాబ్ అటెండెంట్ అనేది 146 పోస్టులు ఉన్నాయి. వయోపరిమితి 10వ తరగతి, ల్యాబ్ టెక్నికల్ డిప్లొమా కూడా ఉండాలి. 10వ తరగతి చేసి ఉంటే ల్యాబ్ టెక్నికల్ డిప్లొమా ఉండాలి, లేదంటే సైన్స్ సబ్జెక్టుతో ఇంటర్మీడియట్ ఉన్నా చాలు, సమాన విద్యార్హత ఉన్నా చాలు అనమాట, లేదా ఉండాలి. నెక్స్ట్ వయోపరిమితి 30 ఇయర్స్ అనమాట. నెక్స్ట్ మనం ఎగ్జామ్ ఫీకి వచ్చేసరికి మనం 1500, సేమ్ మనం ఫస్ట్ చెప్పుకున్నాం కదా జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ అట్లానే 1500 జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. మరి ఎస్సీ, ఎస్టీ మహిళలు వీళ్ళందరికీ కూడా 500 అనమాట. మరి ఎగ్జామ్ వచ్చేసరికి టైర్ 1 మరియు టైర్ 2 ఎగ్జామే ఉంటుంది. ఇక్కడ ఇంటర్వ్యూ ఉండదు. మనకి ఇంటర్వ్యూ ఉండేది ప్రిన్సిపల్ పోస్టులకి మాత్రమే ఇంటర్వ్యూ ఉంటుంది. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులకి మాత్రం టైపింగ్ టెస్ట్ ఉంటుంది. ఈ రెండే టైర్ 3 ఉండేది. మిగతావన్నీ కూడా టైర్ 1, టైర్ 2 ఎగ్జామ్స్ మాత్రమే అనమాట. Thank you everyone. ఈ మీ సువర్ణ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు.